Hi friends, welcome to spicy cooking videos. ఈరోజు మనం కోడిగుడ్డు చిలకడదుంప ములక్కాడ పులుసు ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఆరు కోడిగుడ్లు తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. కోడిగుడ్లు మునిగేలా నీళ్లు పోసుకుని ఆ గిన్నెను స్టవ్ మీద పెట్టి ఇరవై నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఒక గిన్నెలో వేసి చింతపండు మునిగేలా నీళ్లు పోసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ఆరు చిలకడదుంప ఇలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు పెద్ద ములక్కాడలను తీసుకుని ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఐదు ఉల్లిపాయలు తీసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టి ఒక చిన్న గాజు గిన్నె ఆయిల్ పోసి వేడెక్కనివ్వాలి. ఇప్పుడు ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని పెంకు ఒలిచి పెట్టుకుని ఉంచుకోవాలి. వేడెక్కిన ఆయిల్లో అన్నీ ఒలిచి పెట్టుకున్న ఎగ్స్ని వేసి పావు స్పూన్ పసుపు వేసి కలుపుతూ ఉండాలి. కోడిగుడ్లు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించి తీసి ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. కోడిగుడ్లు వేగించి తీసిన అదే ఆయిల్లో జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఐదు దంచిన వెల్లుల్లిపాయలు, మూడు ఎండుమిర్చి ముక్కలు, ఆవాలు పావు టీ స్పూన్, కరివేపాకు కొద్దిగా, మెంతులు పావు టీ స్పూన్ వేసి ఈ తాలింపు దినుసులన్నీ వేసి మొత్తం ఒకసారి కలపాలి. తాలింపు వేగిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేగించాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న చిలకడదుంప ముక్కలు, ములక్కాడ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు one and half table spoon ఉప్పు వేసి త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇది పులుసు కాబట్టి కారం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మొత్తం అంతా కలిసే విధంగా గరిటెతో కలిపి మూత పెట్టి మంట సిమ్లో పెట్టి ఐదు టు పది నిమిషాలు మగ్గించాలి. నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందాక నానబెట్టి ఉంచుకున్న చింతపండుని చేతితో పిసికి ఆ వాటర్ని మగ్గించి ఉంచుకున్న చిలకడదుంప ముక్కల్లో ఈ వాటర్ని పోసుకోవాలి. చింతపండు నీళ్ళని పోసిన తర్వాత మూడు పెద్ద గ్లాసులు వాటర్ని పోసుకోవాలి. ముక్కలు మొత్తం ములిగేలా వాటర్ ఉండాలి.
ఇప్పుడు ఇంకో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందాక ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. తీపి తక్కువ తినే వాళ్ళకి టూ టేబుల్ స్పూన్ షుగర్ సరిపోతుంది. ఎక్కువ తినే వాళ్ళకి ఇంకా టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవచ్చు. షుగర్ కానీ బెల్లం బెల్లం పౌడర్ కానీ వేసుకోవచ్చు. షుగర్ ప్లేస్లో బెల్లం పౌడర్ని వేసుకోవచ్చు. ఇప్పుడు మంట ఫుల్ పెట్టి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి వన్ విజిల్ రానివ్వాలి. వన్ విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత విజిల్ తీసి మూత తీసి స్టవ్ వెలిగించి మంట ఫుల్ మంట పెట్టి నార్మల్ మూత పెట్టి మరిగించాలి. పులుసులో ఆయిల్ పైకి తేలి పులుసు కొంచెం చిక్కబడే వరకు మరిగించాలి. పులుసు కొంచెం తిక్కుగా అయ్యి ఆయిల్ కొంచెం పైకి తేలుతూ ఉన్న టైంలో స్టవ్ ఆఫ్ చేసి దించేయాలి.
గుమగుమలాడే చిలకడదుంప కోడిగుడ్డు ములక్కాడ పులుసు రెడీ. మీరందరూ కూడా ఈ పులుసుని మీ ఇంట్లో చేసుకుని టేస్ట్ చూసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియో షేర్ చేయండి. Thanks for watching.